మిత్రులకు నమస్కారం. 10వ తరగతి నూతన తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి రెండవ పాఠ్యాంశము బతుకు గంప. దీని కథా రచయిత్రి మూలింటి చంద్రకళ గారు. ఇక్కడ మనకు చదవండి, ఆలోచించి చెప్పండి అనే అంశం కింద టంగుటూరి ప్రకాశం పంతులు గారి తల్లి శ్రీమతి సుబ్బమ్మ గారు తన యొక్క కుటుంబాన్ని పోషించడానికి ఏ విధంగా కష్టపడింది, తను ఏ విధంగా తన బిడ్డలను ఆత్మస్థైర్యంతో పెంచింది అనే అంశాల గురించి మనకు చక్కగా ఇవ్వడం జరిగింది. దాన్ని గమనించండి. ఇక్కడ ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది, వాటికి జవాబులు రాసేయాలి. దాన్ని చూసి, ఆ పారాగ్రాఫ్ను చూసి. తర్వాత పాఠం బతుకంప పాఠం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని కానీ మీరు గమనించినట్లయితే, మానవ జీవితంలో కష్ట సుఖాలు ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి. తోటివారికి చేయూతనందించాలి. మనిషికి మనిషే తోడు, మానవత్వమే జీవిత పరమార్థం అని చెప్పడం ఈ పాఠం ఉద్దేశం. అంతేకాకుండా బాల్య వివాహాల వల్ల కలిగేటువంటి అనర్థాలు కూడా మనకు ఈ యొక్క బతుకంప అనేటువంటి పాఠం ద్వారా తెలుస్తుంది విద్యార్థులు. మరి కథా రచయిత్రి యొక్క పరిచయాన్ని కూడా మీరు గమనించండి. నిరుపేదల జీవిత వాస్తవాలను కథావస్తువుగా తీసుకొని రచనలు చేసిన కథా రచయిత్రి మూలింటి చంద్రకళ గారు. వీరు చిత్తూరు జిల్లా అరగొండలో జన్మించారు. రాజగోపాల్, విమలమ్మ వీరి తల్లిదండ్రులు. భర్త రామకృష్ణ గారి సహకారంతో కథలు, కథానికలు రాశారు చంద్రకళ గారు. అందులో ఒక ప్రయాణం, బతుకు గంప, ఒక రైతు కథ అనేవి ముఖ్యమైన కథలు. వీటితో పాటు భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలకు, మునిమాణిక్యం నరసింహారావు గారి కాంతం కథలకు రేడియో ప్రసంగ వ్యాసాలు చేశారు మూలింటి చంద్రకళ గారు. ప్రస్తుతం ఈ పాఠ్యాంశము బతుగంప అనే ఆమె రాసినటువంటి కథల సంపుటి నుంచి స్వీకరించబడింది ఈ బతుకంప అనేటువంటి పాఠ్యాంశం. మరి ఈ బతుకంప ప్రక్రియ వచ్చేసి కథానిక ప్రక్రియ. తెలుగు సాహిత్యంలో నేడు కథ, కథానిక అనేవి పర్యాయ పదాలుగా మారిపోయి ఉన్నాయి. కథానిక అనేటువంటిది ఒక వచన ప్రక్రియ. వ్యక్తి జీవితంలో జరిగినటువంటి ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని చాలా చక్కగా కళాత్మకంగా చిత్రిస్తుంది కథానిక. క్లుప్తత దీని యొక్క ప్రధాన లక్ష్యం. అంటే చాలా సింపుల్ అంటాం కదా మనం ఇంగ్లీష్లో, అలా అన్నమాట, సాగదీయకుండా. పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవ చిత్రణ, కంఠస్వరము కథానికలో ముఖ్యమైన అంశాలుగా చెప్పవచ్చు. మీకు పరీక్షల్లో కథానిక అనే ప్రక్రియ గురించి కూడా మనకు ప్రశ్న 4 మార్కులకు అడుగుతూ ఉంటారు. కాబట్టి కథానిక అనేటువంటి ప్రక్రియ గురించి ఒక ప్రత్యేకంగా ఒక వీడియో కూడా ఉంది, దాన్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని చూసినట్లయితే మరింత వివరంగా మీరు రాయగలుగుతారు. మరి బతుకమ్మ పాఠ్యాంశంలోకి మనం ప్రవేశించినట్లయితే ఇక్కడ రచయిత్రి చెప్తూ ఉంది ఈ కథ అంతా కూడా.
రచయిత్రి ఏమంటుందో గమనించండి. ఎందుకో ఉదయం లేచినప్పటి నుంచి ఏ పని చేయాలనిపించడం లేదు. పిల్లలు వాళ్ళంతా వాళ్ళు స్నానాలు చేసి ఉన్నదేదో తిని స్కూల్కి వెళ్ళారు. వంట ఏం చేశానో ఏమో, వండిందే కాసంత క్యారియర్లో పెట్టి ఇచ్చాను. మా ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఎక్కడ వస్తువులు అక్కడే పడున్నాయి. పిల్లలు ఎక్కడ తీసేసిన బట్టలు అక్కడే ఉన్నాయి. ఏ పని చేయాలనిపించడం లేదు. ఎంత వద్దనుకున్నా ఎల్లమ్మే గుర్తుకొస్తుంది. ఆలోచనలన్నీ ఎల్లమ్మ చుట్టే తిరుగుతున్నాయి. కారణం తెలియడం లేదు. ఎప్పుడో 4 ఏళ్ల క్రితం అనుకుంటా, ఈతపుల్లల గంపలో ఎంతో అందంగా పండ్లు అమర్చుకొని తనదైన యాసతో పండ్లమ్మో అంటూ అరుస్తూ మా వీధిలోకి వచ్చింది. ఆ రోజు ఎల్లమ్మను నేనే పిలిచానో తనే వచ్చిందో గుర్తుకు రావడం లేదు. అప్పటి నుంచి ప్రతిరోజు తను రావడం, అవసరం ఉన్నా లేకున్నా ఎల్లమ్మ దగ్గర పండ్లు కొనుక్కోవడం జరుగుతూ ఉంది. పండ్లు కొనుక్కోవడంతో మొదలైన ఎల్లమ్మతో పరిచయం ఎలా బలపడిందో ఇప్పుడు స్పష్టంగా చెప్పలేను. ఒకరోజు ఎల్లమ్మ రాకపోతే ఏదో వెలితనిపించేది. వెలితంటే తక్కువ, లోటు అని అర్థం వస్తుంది. అలాంటిది 10 రోజులు కనిపించకపోయేసరికి ఏవేవో ఆలోచనలు మనసులో మెదిలాయి. ఏ పని చేయాలని అనిపించలేదు. ఎల్లమ్మని గురించే ఆలోచిస్తూ కూర్చున్నాను. అంతలో ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా ఎల్లమ్మే ఉంది. ఎప్పట్లా కనిపించడం లేదు. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బినట్లున్నాయి. జుట్టంతా చిందరవందరగా ఉంది. ఎప్పుడు తినిందో ఏమో. నిలబడ్డానికి కూడా ఓపిక లేనట్లుంది ఎల్లమ్మ. అదేంటే అలా ఉన్నావు అన్నాను మామూలుగానే. ఇంకేముందమ్మా, అంతా అయిపోయిందమ్మా అంటూ బోరున ఏడవడం మొదలుపెట్టింది. నాకేమీ అర్థం కాలేదు. 2-3 నిమిషాలు తెల్లముఖం వేశాను. ఏంటి ఇలా ఉంది అనేసి ఆలోచించేసింది ఎవరు, రచయిత. ఎల్లమ్మని ఎట్లా ఓదార్చాలో అర్థం కాకుంది. ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చి తాగమని చెప్పి నెమ్మదిగా ఏం జరిగిందో చెప్పవే అన్నాను. ఎల్లమ్మ ఏడుస్తూనే ఉంది. వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలిపి తెచ్చి ఇచ్చాను. కాఫీ తాగింది. కొంచెం స్థిమితపడింది అనిపించింది. స్థిమితపడడం అంటే కుదుట పడింది అని అర్థం. ఇప్పుడు చెప్పవే అన్నాను. ఏమీ లేదమ్మా, మా ఆయనకు యాక్సిడెంట్ అయ్యింది. ఎప్పుడైంది, ఏం జరిగింది నెమ్మదిగా అడిగాను. ఏమోనమ్మా, నాకు కూడా సరిగ్గా తెలియదు. లారీ డ్రైవర్గా పనిచేస్తూ ఉండే. 4 రోజులకు ముందు ఏదో లోడుతో పోయిండట. హైదరాబాద్ దగ్గర ఎదురుగా వస్తున్న టిప్పర్ గుద్దిందట. మా ఆయనకు కాలిరిగిపోయిందంట. క్లీనర్ అక్కడక్కడే చచ్చిపోయినాడంట. మా ఆయన తెలివి తప్పి పడుంటే ఎవరో ఆసుపత్రిలో చేర్పించినారంట. అదేదో కేసు అవుతుందంటున్నారు. కాళ్ళకు చేతులకు తలకు పెద్ద దెబ్బలే తగిలినాయంట. ఆసుపత్రిలో కట్లు కట్టి కుట్టేసి పండబెట్టిండ్రు. పానానికి భయం లేదంట. మాటల మధ్యలో ఏడుస్తూనే చెప్పింది. అయితే నువ్విట్లా వచ్చావేమే అని అడిగాను. రచయిత అడిగాను. రాక చేసేదేముందమ్మా, లెక్క కావద్దు, చాలా అవుతుందంట కదమ్మా. పిల్లల పేర్ల మీద నెల నెల తిని తినక 100 రూపాయలు చాలా నాలుగా కడతా ఉంటి. అదో 10,000 ఉన్నాయి, అవి తీసుకెళ్ళాలి ఇట్లా ఊర్లోకి వస్తే. అట్లే చాలా రోజులైంది కదా, నేను అక్కడ సచ్చాను అనుకుంటారని ఇట్లా తెలిసిన వాళ్ళు ఇల్లు చూసిపోదామని వస్తేనమ్మా అని తను చెప్పదలుచుకున్నంత అయిపోయిందని గట్టిగా ఊపిరి పీల్చుకుంది ఎల్లమ్మ.
ఎల్లమ్మతో ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే కాసేపు మౌనంగా ఉండిపోయాను. ఏం సేతు, అంతా నా కర్మ కర్మ అంటూ ఎల్లమ్మ మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది. నాకు ఆరేళ్ళు ఉంటాయనుకుంటానమ్మా. మా ఈదిలో పిల్లలతో ఆడుకుంటా అంటే ఎవరు మా ఇంటికాడ నలుగురు కూర్చోండ్రి, చేపల కోసం మా అయ్యకాడికి వచ్చిందనుకుంటే మళ్ళీ వారం తాలాక తెలిసే పెత్తనానికి వచ్చిందని. ఎవరికి? ఇంకెవరికి? నాకేనమ్మా. నీకా? అవునమ్మా, మా అయ్యకేమో మేము 14 మందిమి. నాపై ఉన్న అక్కలకు అన్నలకు పెళ్ళిళ్ళయ్యా. నలుగురు ఎలాగూ పోయారట. మిగిలిన నలుగురిలో నేను రెండో దాన్ని. నాకన్నా పెద్దదానికి అప్పటికే పెళ్లి కుదిరిందంట. మా అక్కను చూడ్డానికి వచ్చిన వాళ్ళల్లో మా ఆయన ఉన్నాడట. ఆయనకు నేను నచ్చానట. పెళ్ళిలో పెళ్లి చేసేద్దాం అనుకున్నారట. జానెడు తాడు 50 రూపాయల చీరతో నా పెళ్ళి అయిపోయింది. మా అయ్యకి చదువు లేదు, పెద్ద వ్యాపారము లేదు, పిల్లలేమో ఇంటి నిండా ఉంటిమి. మొదటి నుంచి చేపలు పట్టే బతుకుతుండ్రి మా వాళ్ళు. అప్పుడు తినడానికి బాగా జరిగేదేమో. మా అక్కలకు అన్నలకు కొద్దో గొప్ప ఉన్నోళ్ళ సంబంధాలు తెచ్చి చేసిరి. మా కాడకు వచ్చేసరికి పూట గడవడం కష్టమాయ. అక్క పెళ్ళికి ఎలాగూ అవి ఇవి కొని బంతి పువ్వు పెట్టాలి కదా, పనిలో పని అయిపోతుందని నా మెల్లను పసుపు తాడేసిరి. కళ్ళు తుడుచుకుంటా ఎల్లమ్మంది. ఎందుకెళ్ళమ్మా ఏడుస్తావన్నా? ఇంకేమనాలో తోచక. ఎందుకేందమ్మా, వాడికేం బుద్ధి పుట్టెనో, ఇంటికి రావడమే సాలుకొనే, ఏం తినాలో తెలియకపాయే. మా అమ్మ కాడికి పోదాం అనుకుంటే వాళ్ళకి జరిగేదే కష్టంగా ఉండే. మా అత్తని కూడా నేనే సాకాల్సి వచ్చి ఏ పని చేయాలో తెలవకపాయ. కూలికి పోదామంటే కడుపులో బిడ్డ ఉండే, వంగి లేవడం కష్టంగా ఉండే. అప్పుడు మా గేర్లో అంటే వీధిలో, మా వీధిలో చాలామంది పండ్లు అమ్ముకునే బతుకుతుండ్రి. వాళ్ళల్లో పడి ఇట్లా చిన్నగా పండ్లు అమ్మబడితే అట్లే పెద్దోడు పుట్టే. మళ్ళీ పక్కూర్లో ఉన్నాడంటే బతిమలాడి పిలుచుకొస్తే, అంటే భర్తను తీసుకొచ్చారు. కొద్ది కాలం ఉండే, మళ్ళీ ఏమొచ్చినో ఏమో మళ్ళీ పాయ. ఇట్లేనమ్మా, సంకలో బిడ్డ, కడుపులో బిడ్డ, నెత్తిన గంప పెట్టుకొని ఇది ఇది తిరిగి పిల్లల్ని సాకితే. ఇట్లే ఇన్నేళ్ళు ఈ బతికి ఈడిస్తే పిల్లకాయలకు పని చేసే వయసు వచ్చా, ఏదో పనికి పోయి బతుకుతారులే అనుకుంటే ఇదో ఇట్లా వచ్చి పడే ఆపద. ఏం చేయాలో అర్థం కాలేదమ్మా. కనీసం అమ్మ వాళ్ళు కూడా అయ్యో మనలే, ఊర్లో వాళ్ళు ఏమీ అనకపోయిరి. పోతే పోయినాళ్లేమ్మా, వాడు బాగు నేను ఉసుకుపడింది లేదు అనబట్టి. అయినా పాడు పానం ఊరుకోదు కదమ్మా, ఊరుకోలేదమ్మా. ఎంతైనా పుస్తకట్టినోడు సంపాదించి పెట్టకపోతే పాయ, మగ దిక్కుగానైనా ఇంట్లో పడుంటాడు. ఆయనకి ఇంకొక బిడ్డ అని అంత ముద్దేస్తే సరి, నలుగురిలో అంత బొట్టెట్టుకొని తిరగచ్చు, పిల్లలపై ప్రేమ లేకుంటే పాయ, కన్నోడున్నాడు అనుకుంటారు కదా అని పండ్లమ్మి కూడబెట్టిన పైసలు ఎత్తుకొని పోతుండనమ్మా అంటూ కళ్ళు తుడుచుకొని ఇంట్లో చిందరవందరగా పడిన రచయిత్రి సామాన్లన్నీ కూడా సర్ది ఉన్న 4 గిన్నెలు కడిగి ఇంకా వస్తానమ్మా, 4 దినాల తర్వాత మళ్ళీ కనపడతానమ్మా అంటూ చెప్పి చాలా సాధారణంగా వెళ్ళిపోయింది. ఎల్లమ్మ వెళ్ళిపోయిన ఆలోచనలు ఎల్లమ్మ చుట్టే తిరుగుతున్నాయి. ఇన్నేళ్ళ తన పరిచయంలో ఏనాడు తన బాధపడుతున్నట్లు కానీ తనేదో కోల్పోయినట్లు కానీ కనపడలేదు.
ఎప్పుడు ఎండలో గంప మోసి మోసి అలసిపోయినట్లు అనిపించేది. 3 ఏళ్ల క్రితం అనుకుంటా. ఒకరోజు జ్వరంతో పడుకొనున్న నన్ను చూసి ఏమైందమ్మా అని ఆప్యాయంగా పలకరించి ఇంట్లో పనంతా ఎవరు చేస్తారమ్మా అని అడిగింది. జ్వరం తగ్గాక నేనే చేసుకోవాలి అన్నాను. భలేవారమ్మా, ఒళ్ళు అట్లా పెట్టుకొని ఎట్లా చేసుకుంటారు, నేను చేస్తాలే అని ఇల్లంతా కసువు కొట్టి బండలు తుడిచి అంట్లు తోమి పిల్లలు వారం రోజులుగా విడిచి బట్టలన్నీ శుభ్రంగా ఉతికి ఆరేసింది. ఏమేమంటావే అన్నాను. కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంది. ఏమైందే అన్నాను కంగారుగా. ఏమీ లేదమ్మా, డబ్బుదేముంది, ఒక గంట సేపు గంప నెత్తిన పెట్టుకొని 2 వీధులు తిరిగితే నా కూలి వచ్చేస్తుంది. రోజుకో 20 రూపాయలు మిగిలితే ఆ రోజు పండగే, అంత పప్పు అన్నం తింటాం. కానీ నీలాగా వచ్చినప్పుడల్లా ఎల్లమ్మా అని ఇంత ఆప్యాయంగా ఎవరు పిలుస్తారు? అట్లా పిలిస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంటుందమ్మా. ఇన్ని రోజులు నువ్వు తినే కూడి పెట్టింటావు. ఒక పూట నేను ఇంట్లో పని చేస్తే దానికి నువ్వు డబ్బులు ఇవ్వాలా? ఏదో అవసరం కనుక వచ్చి చేస్తుని అంది. ఎల్లమ్మ మాటలకి బిత్తరపోయాను. ఆ రోజు నుంచి ఎల్లమ్మ మా ఇంట్లో ఒక మనిషిగా కలిసిపోయింది. ఎప్పుడు తన వెనుక ఇంత గతముందని చెప్పింది కాదు. ఓ రోజు మాటల మధ్యలో పానమేమీ బాగాలేదమ్మా అంది. ఎందుకు అన్నాను. ఏమీ లేదమ్మా, మా వదిన ఇంటి మీదకి వచ్చింది. నా కొడుకును అనరాని మాటలు అనింది. నా కొడుకు ఆయమ్మ కూతుర్ని పెళ్లి చేసుకుంటానన్నాడంట. దాంతో నీకంత వయసు వచ్చిన కొడుకున్నాడు ఎల్లమ్మా అన్నాను. కొడుకంటే కొడుకేనమ్మా, 15 ఏళ్ళ కిందట సంగతమ్మా ఇది. మా ఊరు ఏటి పక్కన ఉంది కదా, ఆ ఏటి బురదలో ఎవరో బిడ్డ కొట్టుకొచ్చాడు. చేపల వేటకు పోయిన వాళ్ళు మా ఊరోళ్ళు ఆ బిడ్డను కాపాడి గట్టు మీద కూర్చోబెట్టారు. అప్పుడు నేను కడుపుతో ఉన్నా. చూస్తా చూస్తా బిడ్డని ఎట్లా దిక్కులేని బిడ్డగా వదిలేసేదని ఇంటికి ఎత్తుకొస్తే నా బిడ్డలతో సమానంగా పెంచితే వానికి నేను పెట్టిన పేరు సాయిలు. నా బిడ్డలతో పాటు వాడిని కూడా 10 వరకు చదివిస్తే చూస్తా చూస్తా ఉండగానే వాడు పెరిగి పెద్దోడయ్యా. ఇప్పుడు మా ఊరిలో బస్ కండక్టర్ ఉద్యోగం చేస్తున్నాడమ్మా. ఒకరి మాటకు పోడు, ఒకరింటికి పోడు, వాడేందో వాని పనేందో. అట్లాంటి బిడ్డను అనరాని మాటలంటే కోపం రాదా? అందుకే మా వదిన నేమనలేక చేతికి దొరికిన దాన్ని కట్టెత్తుకొచ్చి సావు కొట్టాను. వాడు సద్ది కూడా తినకుండా ఏడుస్తా పోయినాడు అంటూ ఏడుస్తూ తన్ను తాను తిట్టుకుంటూ ఇంటి దోవ పట్టింది. ఎల్లమ్మ వెళ్ళిన దోవ తట్టే చూస్తూ నిలబడ్డాను. ఇంచుమించు ఎల్లమ్మతో పాటు ఎంతోమంది పండ్లమ్ముకునే బతుకుతున్నారు. వాళ్ళ బతుకులు ఇట్లాగే ఉంటాయేమో, ఎంత కష్టపడుతూ ఉంటారో. జాన పుట్ట కోసం, కడుపున పుట్టిన బిడ్డల కోసం రెక్కలు ముక్కలు చేసుకొని పొద్దస్తమానం కష్టం చేస్తూనే ఉంటారు. ఇంట్లో ఎప్పుడన్నా అంత లడ్డో, అంత మైసూరుపాకో, అంత కారం ముద్దినో చేతిలో పెడితే కొంగున కట్టుకుంటుంది. ఎందుకు తినవే అంటే చిన్న బిడ్డలకి ఎవరు పెడతారమ్మా అంటుంది. ఇంత పని చేస్తావు, నీకు శ్రమ అనిపించదా అని ఎప్పుడైనా అడిగితే, భలేవారమ్మా, మనిషి పుట్టుక పుట్టి కష్టం అనుకుంటే ఎలా? కష్టంతోనే మనం తింటున్నాం, మన పిల్లలకి పెడుతున్నాం, మనల్ని ఆశ్రయించిన వాళ్ళకి ఇంత పెడుతున్నాం, ఇంతకంటే తృప్తి ఎక్కడ ఉంటుంది అంటుంది.
ఎల్లమ్మ వెళ్ళిపోయిన ఎల్లమ్మని గురించిన ఆలోచనలు నన్ను గందరగోళపరుస్తూనే ఉన్నాయి. నా చుట్టూ ఎందరో ఉన్నారు. Lecturer Neeraja, bank clerk Vasundhara, teacher Sunitha, Parvathi, Padma, Haritha, ఇంకా ఎందరో ఉన్నారు. ఆర్థికంగా వాళ్ళకి ఏ ఇబ్బందులు లేవు. ఖరీదైన చీరలు కడతారు, ఖరీదైన మనుషుల్లాగానే కనపడతారు. విందులు వినోదాలు అంటూ ఎక్కడికెక్కడికో వెళ్ళి వస్తుంటారు. ఎప్పుడు కలిసినా ఏదో వెల్తిగానే మాట్లాడతారు. ఏవేవో వాళ్ళు ఊహించుకున్నవి వాళ్ళ సొంతం కాలేదని, వాళ్ళ జీవితం అంతా అశాంతి అలుముకుందని బాధపడిపోతారు. ఏనాడు సుఖమన్నమాట, ఆనందమన్నమాట వారి దరిదాపులకు తన దరిదాపులకు రానివ్వని ఎల్లమ్మ ఎప్పుడూ బాధపడినట్లు కానీ వాటి గురించి ఆలోచించినట్లు కానీ కనిపించలేదు. ఆ క్షణం ఎల్లమ్మ వాళ్ళందరికంటే ఎంతో ఎత్తులో ఉన్నట్లు అనిపించింది. ఇది విద్యార్థులు మనకు బతుకమ్మ పాఠంలో ఎల్లమ్మ రచయితల మధ్య జరిగినటువంటి సంఘటన, ఆ ఎల్లమ్మ జీవితంలో జరిగినటువంటి కష్టాలు, ఆమె పడి ఏ విధంగా తను పరోపకారం కూడా చేస్తూ తన బాల్య వివాహం జరిగిన తర్వాత, తన భర్త తనకు దూరమైన తర్వాత తన బిడ్డలను సాకడానికి పనులమ్ముకునే వృత్తి తీసుకొని ఏ విధంగా తన ఆత్మస్థైర్యంతో జీవిస్తుంది అనే దానికి ఈ యొక్క పాఠ్యాంశాన్ని మనకు ఇవ్వడం జరిగింది. మరి మీ ఉపాధ్యాయులు కూడా దీన్ని చక్కగా చదివి వినిపించి అర్థ వివరణలతో మరొకసారి మీకు వివరిస్తారు. జాగ్రత్తగా విని ప్రశ్నలకు జవాబులు రాయండి. అంతవరకు నమస్కారాలు, ధన్యవాదాలు.